Nandyal news నైన్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పట్టపగలే యథేచ్ఛగా చేపలకు కోళ్ల వ్యర్థాల తరలింపు, ప్రజల ఆరోగ్యంతో చెలగాటం, చోద్యం చూస్తున్న అధికారులు. Nandyal news nine focus. నంద్యాలలో శాంతి భద్రతల పరిరక్షణకు పోలీసు ప్రత్యేక చర్యలు. చెడు నడత కలిగిన రౌడీ షీటర్లకు counselling, C I Sudhakar Reddy. Nandyal Datta Sairam Annapurna charitable trust ద్వారా షిరిడీకి రెండు వందల యాభై బస్తాల బియ్యం పంపిణీ. సుబ్రహ్మణ్యేశ్వర జనరల్ స్టోర్ పోలిశెట్టి సత్యనారాయణ వితరణ. నంద్యాల మార్కెట్ యార్డులో నూతన అధ్యక్షుడిగా హరిబాబు పన్నెండవ తేదీ ప్రమాణ స్వీకారం. ప్రజలంతా పాల్గొని విజయవంతం చేయండని హరిబాబు వెల్లడి. నంద్యాల దూదేకుల సంఘం ఆధ్వర్యంలో విజయవంతంగా ముగిసిన ఉచిత వడుగుల శస్త్రచికిత్స శిబిరం. నంద్యాల మూలమట్టం శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆలయ జీర్ణోద్ధరణ మహోత్సవం. ఆలయంలో హోమాలు, ప్రత్యేక పూజలు నిర్వహించామన్న ఆలయ అధికారి వేణునాథ్ రెడ్డి. ప్రముఖ వైష్ణవ పుణ్యక్షేత్రమైన దిగువ అహోబిల క్షేత్రంలో స్వామి మహాసుదర్శన అంగరంగ వైభవంగా హోమం కార్యక్రమానికి పోటెత్తిన భక్తులు. నంద్యాల యోగ చైతన్య కేంద్రంలో యోగాంధ్ర. ప్రజలు యోగ పట్ల అవగాహన పెంచుకోవాలన్న మున్సిపల్ కమిషనర్ వెంకటదాస్. కోవెలకుంట్ల పట్టణంలో రహదారులకు శంకుస్థాపన. రహదారుల అభివృద్ధి చేయడమే నా లక్ష్యం, మంత్రి B C Janardhan Reddy.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.